నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పెనుబర్తి గ్రామంలో 1.80 కోట్ల రూపాయల వ్యయంతో చంద్రన్న విద్యుత్ వెలుగులు త్రీ ఫేజ్ కరెంట్ పనులు ప్రారంభించిన నెల్లూరు రూరల్ మండల పరిషత్ అధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 370 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గ్రామ ప్రజలకు విద్యుత్ సమస్యలు లేకుండా చేసేందుకు త్రీ ఫేజ్ కరెంట్ పనుల ద్వారా నిర్విరామంగా విద్యుత్ సరఫరా అందించడం జరుగుతుంది. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాటకు కట్టుబడి ఉండే మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ప్రజలకు ఏ సమస్య ఉన్నా తోడుగా అండగా ఉంటాం. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళలా భావించి పనిచేస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో ఎన్నడూ లేని విధంగా రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో అభివృద్ధి జరుగుతోంది. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి.